ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయం, పానగల్, నల్గొండ. శివలింగం వెనకాల సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు నీడ పడుతూ ఉంటుంది. 800 సంవత్సరాల క్రితం చాణక్య రాజు అయిన ఉదయభానుడు నిర్మించాడు అని చరిత్రకారులు చెబుతున్నారు. మూడు గర్భాలయాలతో త్రికూట ఆలయంగా ప్రసిద్ధి పొందింది. పడమర వైపు ముఖద్వారం ఉన్న ఆలయంలో శివలింగం మీదుగా నీడ కనిపిస్తూ ఉంటుంది. ఈ నీడ వెలుతురు ఉన్నంతసేపు నిశ్చల స్థితిలో ఉంటుంది. సూర్యుడి గమనం మారినా నీడలో మాత్రం ఏ మార్పు ఉండదు. ఈ నీడ ఎలా వస్తుంది అనేది ఇప్పటికీ అంతు చిక్కలేదు. చరిత్రకారులు ఎందరో సందర్శించారు. అయినప్పటికీ అంతు చిక్కని రహస్యం. మన దగ్గరలో మన తెలంగాణలో అద్భుతమైన ఆలయాలు, విశిష్ట శిల్పకళా ఆకృతులు ఎన్నో ఉన్నాయి. విదేశాల నుండి సందర్శకులు వచ్చి ఆలయాలను సందర్శిస్తూ ఉన్నారు.